హాస్యం అనే శబ్దం బతికున్నంతకాలం అల్లు రామలింగయ్య చిరంజీవిగా ఉంటారని ప్రముఖ రంగస్థల, సినీ, రేడియో, టీవీ కళాకారుల రాష్ట్ర నటీనట నాట్య వృత్తి కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు వేముల చారిటీ చైర్మన్ వేముల హజరత్తయ్య గుప్తా అన్నారు. బుధవారం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అల్లు రామలింగయ్య ఇరవై వర్ధంతి సందర్భంగా అల్లు రామలింగయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హాస్యం అనే శబ్దం బతికున్నంతకాలం అల్లు రామలింగయ్య చిరంజీవిగా ఉంటారని, మూడు తరాల సినీ ప్రేక్షకులను అలరించ అలరించారని, పంతొమ్మిది వందల ఇరవై రెండులో పాలకొల్లులో జన్మించి పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిల్లు ద్వారా చలనచిత్ర రంగాన ప్రవేశించి అనేక కష్టాలు పడి ఉన్నతిని సాధించి వెయ్యి ముప్పై సినిమాల్లో హాస్య, విలనిజం, క్యారెక్టర్ యాక్టర్గా ఖ్యాతిని ప్రత్యేక ఒరవడి ద్వారా సాధించుకొని నిర్మాతగా అల్లు అరవింద్కి మార్గదర్శకంగా నిలిచిన వీరి మూగ మనసులు, దొంగరాముడు, మాయాబజార్, ముత్యాల ముగ్గు, మనఊరి పాండవులు, అందాల రాముడు, శంకరాభరణం లాంటి చిత్రాల్లో ఆణిముత్యాల లాంటి పాత్రలు వేసి వన్నె సమకూర్చుకున్నారని అన్నారు. రెండు వేల నాలుగులో జులై ముప్పై ఒకటో తేదీన దైవ సన్నిధికి చేరిన అల్లు రామలింగయ్యకి వేముల చారిటీస్ తరపున తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నెలకొల్పి ఉన్న విగ్రహం వద్ద నివాళులర్పించారు. నివాళులర్పించిన వారితో పాటు ప్రబల శ్రీనివాస్, మట్టా నారాయణరావు, నవనీతం సాంబశివరావు, దుట్ట మురళీకృష్ణ, సిహెచ్ రఘు, వి వెంకటేశ్వరరావు తదితరులు ఉన్నారు.
పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారు ఇరవై వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు కళాక్షేత్రంలో ఉన్నటువంటి విగ్రహం దగ్గర నివాళులర్పించి జరుపుకోవడం జరిగింది. హాస్యానికి మరొక పేరుగా వారు అనేక అనేక రకాల పాత్ర పోషణలు చేసి ఒక మంచి క్యారెక్టర్ యాక్టర్గా, కామెడియన్గా, అలాగే ఒక చెలికాడుగా ఎన్నో జానపద, పౌరాణిక, చారిత్రాత్మక, సాంఘిక చిత్రాల్లో వారు ఎంతో పేరుని గడించడం జరిగింది. ఒక చక్కని వ్యక్తిత్వాన్ని కూడా వారు కలిగి ఉన్నారు. వారు కేవలం ఒక కళాకారుడిగానే కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో కూడా ఎప్పుడూ ముందుండేవారు. అలాగే వారు చేస్తున్నటువంటి పనిలో కనుక మనం చూస్తే వారు అనేక రోగాలకి మందులు కూడా ఇచ్చేటువంటి వ్యక్తి. అంటే ఒక రంగా డాక్టర్ కూడా, డాక్టర్ కానీ డాక్టరు అల్లు రామలింగయ్య గారు. అలాగే హాస్యంతో కూడా ఎంత రోగాలైనా నయం చేయొచ్చని పెద్దలు చెప్తుంటారు. అటువంటి చలోక్తులతోటి వారు ఎప్పుడు కూడా ఒక చక్కని ఆలోచనలు మాత్రమే పంచుకుంటూ ఉండేవారు. అటువంటి ఒక మహానటుణ్ణి మనం కోల్పోవడం జరిగింది. వారి చిత్రాలు చూస్తున్నంతకాలం కూడా వారు అమరజీవిగానే కనపడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి మహనీయుడికి నివాళులర్పిస్తూ హాస్య పాత్రలు ధరించేటువంటి వర్ధమాన కళాకారులందరూ కూడా వారి చిత్రాలను చూసి అనేక అంశాలని నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు ప్రబల్ శ్రీనివాసు.
కీర్తిశేషులు అల్లు రామలింగయ్య గారు ఇరవై వర్ధంతి సందర్భంగా ఇవాళ తుమ్మల కళ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పూలమాలలు వేసి, విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన గాన నివాళులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా మూడు వందల సినిమాలకు పైబడి ఆయన నటించారు. ఏ చిత్రంలో నటించినా ఆయన ప్రత్యేకత ఉంటుంది. అల్లు రామలింగయ్య, రాజబాబు, పద్మనాభం ఉన్న సినిమాలు అన్నీ సూపర్ హిట్లే. మెయిన్గా అల్లు రామలింగయ్య, రమాప్రభ, రాజబాబు ఈ కాంబినేషన్లో ఎన్నో సినిమాలు హిట్లయినాయి. కాబట్టి అల్లు రామలింగయ్య గారు భౌతికంగా మన ముందు లేకపోయినా ఆయన నటించిన మూడు వందల చిత్రాలు కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు శాశ్వతంగా ఉండి ప్రేక్షకుల గుండె అల్లు రామలింగయ్య గారు ఉంటారని తెలియజేసుకున్నాను.
తుమ్మలపల్లి కళాక్షేత్రంలో స్వర్గీర్తిశేషులు శ్రీ అల్లు రామలింగయ్య గారి ఇరవై వర్ధంతి సందర్భంగా ఆయన ఘనంగా అర్పించడం జరిగింది. ఈ పలు సినిమాల్లో యాక్ట్ చేయటమే కాకుండా వైద్యుడిగా గొప్ప కీర్తి ప్రతిష్టను సంపాదించిన శ్రీ అల్లు రామలింగయ్య గారు చిరస్థాయిగా నిలిచిపోతారని తెలియజేయటం అయింది. నా పేరు మట్టా శేష నారాయణరావు, చిచి కాపు సేవా సమితి vice president, Vijayawada.
Like, subscribe and press the bell icon for new updates.